Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పండుమిర్చి టమాటా పచ్చడి. పండుమిర్చి టమాటా పచ్చడిని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా పక్కా కొలతలతో చూపించానండి. ఫస్ట్ టైం వంట చేసే వారికి కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎక్కడ కూడా తడి తగలకుండా స్టోర్ చేసుకున్నట్లయితే ఆరు నెలల వరకైనా తినేయొచ్చండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక కేజీ వరకు టమాటో తీసుకున్నాను. హాఫ్ కేజీ వరకు పండుమిర్చి పడతాయండి. వంద గ్రాముల వరకు చింతపండు తీసుకోవాలి. వంద గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు పడతాయి. మనం తీసుకున్న టమాటో పండుమిర్చిని శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్తో తడి లేకుండా గట్టిగా తుడిచిపెట్టుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇలా తీసుకున్న టమాటాలని వేరొక ప్లేట్ తీసుకొని అందులో ఫస్ట్ మనం టమాటాని మధ్య భాగంలోకి కట్ చేసిన తర్వాత దాన్ని తొడిమ భాగం వరకు తీసేయాలి. తర్వాత చూపించినట్లు ఇలా పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. పెద్దగా ఉన్న టమాటా అయితేనేమో ఆరు ముక్కల వరకే కట్ చేసుకోండి. చిన్నగా ఉన్న టమాటాలు అయితే నాలుగు ముక్కలు అయితే సరిపోతుంది. పెద్ద సైజు ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. తీసుకున్న అన్ని టమాటాలను కూడా తొడిమ భాగం కట్ చేసి ఈ విధంగా పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. చూడండి, నేను కట్ చేసిన తర్వాత నాకు ఇన్ని ముక్కలైతే వచ్చాయి. కొన్ని కొన్ని ఇలా చేతిలోకి తీసుకొని గట్టిగా పిండాలి. ఇలా పిండడం ద్వారా టమాటా రసం అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కల నుండి రసం తీసుకోవాలి. అన్ని టమాటాలని ఇలా పిండుకున్న తర్వాత నాకైతే ఇంత రసం వచ్చేసిందండి. ఇప్పుడు ఈ రసం పక్కన పెట్టేద్దాం. రసం పిండిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటా ముక్కలు ఈ విధంగా వస్తాయి. తీసుకున్న వంద గ్రాముల చింతపండుని పీచు లేకుండా గింజలు లేకుండా చూసి పెట్టుకోవాలి. ఇలా చూసి పెట్టుకున్న తర్వాత వేరొక చిన్న బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఈ చింతపండుని ఒక్కసారి వేడి నీళ్ళతో కడుగుతున్నానండి. మీరు కడగకుండా డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ బయట కొన్న చింతపండు కాబట్టి కొంచెం మట్టి లాంటివి ఉంటాయి కాబట్టి ఒక్కసారి బాగా మరుగుతున్న నీళ్ళతో కడిగి పెట్టుకోండి. ఇలా ఒక్కసారి వేడి నీళ్ళతో కడిగి పెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా రసం పోసుకోవాలి. ముందుగా టమాటాల నుండి పిండి పెట్టిన ఈ టమాటా రసాన్ని చింతపండులో వేసుకోండి. మనం మిగతా ప్రాసెస్ చేసే లోపల ఈ చింతపండు బాగా నానుతుందండి. ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి దీన్ని పక్కన పెట్టేద్దాం. పండుమిర్చిని శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్తో తుడిచిపెట్టుకొని ఫ్యాన్ కింద కొద్దిసేపు ఆరబెట్టుకున్న తర్వాత ఒక చాపింగ్ బోర్డ్ పైన ఈ పండుమిర్చిని తరిగి పెట్టుకోవాలి. రెండు రెండు తీసుకొని ఈ విధంగా ఇంచు ముక్కలంతా కట్ చేసుకోండి. చూపించినట్లు ఇలా కొంచెం చిన్న సైజు ముక్కలాగా తరిగి పెట్టుకోవాలి. తీసుకున్న అన్ని పండుమిర్చిని కూడా ఈ విధంగా ఇంచు ముక్కలంతా కట్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా రౌండ్గా ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఈ పండుమిర్చిని వేరే ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ఫ్రై ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని అది వేడైన తర్వాత ఒకటి పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో ఒకటి పావు వరకు వేసానండి. ఇలా ఒకటి పావు స్పూన్ వరకు మెంతుల్ని ప్యాన్లో వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. మెంతులు కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే లోపల వరకు కూడా బాగా వేగిపోతాయండి. కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎక్కువగా వేసుకోకూడదు. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే పచ్చడి తొందర నల్లబడుతుంది కాబట్టి తక్కువ మోతాదులో వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసిన తర్వాత జీలకర్ర కూడా పచ్చివాసన పోయేంత వరకు లైట్గా వేయించుకోండి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ మారిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి మెంతులు ఆవాలు ఎక్కడ కూడా మాడకుండా మంచి కలర్లోకి వచ్చాయి. అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని అందులో ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. నేనైతే పల్లి నూనెతో ఈ పచ్చడి రెడీ చేసుకుంటున్నాను. మీరు మామూలుగా ఫ్లేవర్లెస్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ముందుగా తరిగి పెట్టుకున్న పండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. పండుమిర్చి లైట్గా వేయించుకోవాలండి, ఎక్కువసేపు కూడా ఉడికించుకోకూడదు. జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువగా అవసరం ఉండదు. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పండుమిర్చిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. లైట్గా ఇలా ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుందండి. అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని అందులో ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత టమాటా రసం తీసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఆయిల్లో వేసి మెత్తగా ఎంతవరకు ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయి సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అది కొంచెం ఉడికిన తర్వాత అందులో నుండి రసం వస్తుంది. ఇప్పుడు ఇందులో ఉన్న ఈ రసంతో టమాటా అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి, అది కొంచెం ఉడికిన తర్వాత ఇంత రసం వచ్చింది కదా. ఇప్పుడు ఈ రసంతో టమాటా అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమాటా ముక్క అనేది సాఫ్ట్గా అయిపోయింది. అందులో ఉన్న గుజ్జు కూడా ఇలా దగ్గర పడింది. ముందుగా టమాటా రసంలో నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, నానబెట్టుకున్న చింతపండు రసంలో బాగా నానిపోయింది.
రసంతో సహా చింతపండు మొత్తాన్ని ఇందులో వేసుకోండి. ఇలా లాస్ట్లో వేసుకోవడం ద్వారా ఇందులో ఏమైనా చెమ్మ ఉంటే ఎగిరిపోతుందండి. చింతపండుని మనం వేడినీళ్ళతో కడిగి ఆ తర్వాత టమాటా రసం వేసి నానబెట్టుకున్నాం కాబట్టి ఇందులో ఏమన్నా చెమ్మ ఉన్నా కూడా ఎగిరిపోతుంది. కాబట్టి ఇలా లాస్ట్లో చింతపండు వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటా ముక్కల్ని చింతపండుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న మెంతి ఆవపిండిని వేరొక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత అదే మిక్సీ జార్లో ముందుగా ఆయిల్లో వేయించి పెట్టుకున్న పండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. పండుమిర్చి ముక్కల్ని ఒకేసారి కాకుండా రెండు వాయిల్గా వేసి మిక్సీ పట్టానండి. ఫస్ట్ సగం వరకు తీసుకొని ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిని పాయలుగా వలుచుకొని పొట్టు తీసి ఇప్పుడు ఇందులో కొన్ని వేసుకొని ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వేసానండి. ఉప్పు యాభై గ్రాముల వరకు పడుతుంది. సరి చూసుకుంటూ వేసుకోవాలి. ఉప్పుని ఒకేసారి ఎక్కువగా వేసుకోకూడదు. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పండుమిర్చి పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో మిగిలిన పండుమిర్చి ముక్కలు వేసుకొని ఇప్పుడు ఇందులో మిగిలిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇంకొంచెం రాళ్ళ ఉప్పు వేసి మిక్సీపై మూత పెట్టి పల్సిస్తూ ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని బాగా బరకగా ఉండకూడదు. ఈ విధంగా మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పండుమిర్చి పేస్ట్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో టమాటా ముక్కలు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీపై మూత పెట్టి ఒక రెండు పల్స్ ఇస్తే సరిపోతుందండి. ఆటోమేటిక్గా అది మెత్తగా అయిపోతుంది. టమాటా చింతపండు పేస్ట్ని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని పండుమిర్చి పేస్ట్లోకి వేసుకోవాలి. స్పూన్తో అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా పొడి చేసి పెట్టుకున్న మెంతి ఆవపిండిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, పచ్చడి ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. ఇలా రెడీ చేసుకొని దీనిని అంతా కూడా ఒక గాజు సీసాలోకి లేదు అంటే ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మీకు పచ్చడి ఎప్పుడు తినాలనిపించినా అప్పుడు కొంచెం కొంచెంగా పోపు వేసుకొని తిన్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి.
నేను తీసుకుంది తక్కువ క్వాంటిటీ కాబట్టి మొత్తం ఒకేసారైనా పోపు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు సగం పచ్చడిని పోపు వేసుకోబోతున్నాను. స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు ఆయిల్ పోయాలి. నేను ఇక్కడ పల్లి నూనె తీసుకున్నానండి. ఆయిల్ మామూలు వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా తీసి పక్కన పెట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. అదే వేడికి ఎండుమిర్చి బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. పసుపు వేసుకోవడం ద్వారా పచ్చడి మంచి కలర్తో పాటు పసుపు హెల్త్కి చాలా మంచిది కాబట్టి కొంచెం యాడ్ చేశాను. తర్వాత ఇందులో ఒక గుప్పెడండి కరివేపాకు ఆకుల్ని వేసుకోవాలి. కరివేపాకుని ముందే కడిగి పెట్టుకొని వాటర్ లేకుండా తుడిచి ఇందులో వేసుకోండి. కరివేపాకు ఆ వేడికే క్రిస్పీగా అయిపోతుంది. కరివేపాకు ఈ విధంగా క్రిస్పీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఆ వేడికే అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. మనం అలాగే స్టవ్ ఉంచి ఫ్రై చేసుకున్నట్లయితే అన్నీ కూడా మాడిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇప్పుడు ఈ పోపులో పచ్చడి వేసుకొని బాగా కలుపుకోవాలి. సగం వరకు పచ్చడిని ఇలా పోపులో వేసాను. వేసిన తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో కానీ లేదు అంటే గాజు సీసాలోకి తీసుకొని స్టోర్ చేసుకోవడమే. పోపు అంతా కూడా పచ్చడితో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఇలా బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉందండి. నేను వేసుకున్న ఉప్పు, పండుమిర్చి, చింతపండు పులుపు, మెంతి ఆవపిండి ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి అన్నిటి ఫ్లేవర్తో పచ్చడి అయితే అద్రిపోయింది. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇలా గాజు సీసాలోకి కానీ ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో కానీ తీసుకొని స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ గాజు సీసాలోకి తీసుకుంటున్నానండి. స్టోర్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో రుచిగా కమ్మగా అనిపించే పండుమిర్చి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే అన్నం మొత్తం కూడా దీంతోటే తినేస్తారండి. ఏ కూరలు కూడా ఇంకా ముట్టరు, అంత కమ్మగా ఉంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ పండుమిర్చి టమాటా పచ్చడి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఈ పచ్చడి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.